ఒకటి శాంతి, రెండవది సహనము. ఈ రెండు ధర్మ మార్గమునందు ఉంటాయి. ఈ మాట నేను అన్నప్పుడు మీరు చాలా జాగ్రత్తగా దాన్ని పట్టుకునే ప్రయత్నం చెయ్యాలి. శాంతి అన్న మాటకు అర్థం మనసుకు సంబంధించినటువంటి విషయము అని ప్రతిపాదన. మనసు ప్రశాంతంగా ఉండడం. రెండవ వైపు సహనం ఉంటుంది. ఎందుకని అంటే మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ధర్మాన్ని పట్టుకున్నంత మాత్రం చేత అవతల వ్యక్తి ఏ కష్టాన్ని పొందకుండా సుఖంగా ఉంటాడని చెప్పడం సాధ్యము కాదు. అలా చెప్పవలసి వస్తే రామో విగ్రహవాన్ ధర్మః, రాముడు రాశీభూతమైన ధర్మం. మరి రాముడు ఏం కష్టాలు పడలేదా రామాయణంలో? ఎన్ని కష్టాలు పడ్డాడు? మహాభారతంలో ధర్మరాజు గారి పేరే ధర్మరాజు గారు. మరి అంత ధర్మరాజు గారు ఎన్ని కష్టాలు పడ్డాడు? మరి అన్ని కష్టాలు పడ్డాడని మీరే చెప్తున్నారు కదా, ధర్మ మార్గంలో వెళ్ళిన వాడని మీరే చెప్తున్నారు కదా, వాళ్ళిద్దరూ ధర్మమునకు ప్రతీకలని మీరే చెప్తున్నారు కదా, మరి ధర్మ మార్గంలో వెళ్ళిన వాడికి శాంతి ఎక్కడుంది? మీరు దానికి రెండు వైపులా అంచులు శాంతి సహనము అంటున్నారుగా. మరి శాంతి వాళ్ళు పొంది ఉంటే ధర్మరాజు గారు అన్ని కష్టాలు ఎందుకు పడ్డాడు? అప్పుడు అశాంతిగా ఉన్నాడా లేదా అన్ని కష్టాలు పడ్డప్పుడు? మరి ఆయన ప్రశాంతంగా ఉన్నాడని ఎలా చెప్పగలరు? ఆయన కోరుకున్నట్టుగా ఆయన బ్రతికాడా? రాముడు బ్రతికాడా? మరి వాళ్ళు శాంతియుతంగా ఉన్నారని మీరు ఎలా చెప్పగలరు? అంటే మీరు ఇక్కడ ఒక్క విషయాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. శాంతికి పక్కన యువతల ఒడ్డు సహనము. సహనము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? ఓర్పు. దేని చేత ఓర్పు అంటే నువ్వు ధర్మ మార్గాన్ని పట్టుకుని వెడుతున్నప్పుడు కూడా క్లేశములు రాకుండా ఉండవు, కష్టములు వస్తాయి. కానీ పట్టుకున్నటువంటి వ్యక్తికి ఊరట ఎక్కడో తెలుసా? ఇదిగో ఈ ఇతిహాసం, ఈ భారతం, ఈ రామాయణం. ధర్మాన్ని పట్టుకున్న రాముడు త్రేతాయుగం అయిపోయి ద్వాపర యుగం అయిపోయి కలియుగం వచ్చినా రామ కథ చెప్పుకుంటున్నారా, రావణ కథ చెప్పుకుంటున్నారా? దుర్యోధనుడి కథ చెప్పుకుంటున్నారా, ధర్మరాజు కథ చెప్పుకుంటున్నారా? యుగాలు మారిపోయినా ధర్మాన్ని పట్టుకున్నవాడి కథ చెప్పుకుంటారు. ధర్మాన్ని పట్టుకున్నవాడు శాశ్వతుడయ్యాడు. ఎవడు ధర్మాన్ని వదిలిపెట్టేశాడో, ఎవడు అధర్మాన్ని పట్టుకున్నాడో వాడు అప్పటికి సుఖపడినట్టుగా కనపడతాడు. కానీ వాడు పొందేటటువంటిది శాశ్వతమైన అపకీర్తి. వాడు అధర్మ మార్గంలో వెళ్ళాడు కాబట్టి వాడు చేరవలసినటువంటి గమ్యాన్ని చేరడు. కాబట్టి ధర్మ మార్గాన్ని విడిచిపెట్టవద్దు. మరి శాంతి ఎలా అంటే ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు ఇంతమంది గమ్యాన్ని చేరారు కాబట్టి ధర్మో రక్షతి రక్షిత. ఆ ధర్మాన్ని పట్టుకుని నేనున్నాను కాబట్టి ధర్మం నన్ను కూడా కాపాడుతుంది. ధర్మాన్ని పట్టుకుని ఇంతమంది లక్ష్యాన్ని చేరుకుంటే నేనెందుకు చేరను అని ధర్మాన్ని విడిచిపెట్టకుండా పట్టుకోవడంలో శాంతి. మీరు బాగా పట్టుకున్నారో లేదో, ధర్మాన్ని పట్టుకోవడంలో శాంతి పొందాడు. ఒక వ్యక్తి చాలా అశాంతితో ఉన్నాడు. ఎందుకని అంటే భార్య తీవ్రమైన అనారోగ్యంతో ఉంది, తీవ్రమైన అనారోగ్యంలో ఉంది, ఎక్కడో అత్యవసర చికిత్స పొందుతోంది. ఈయన లోపల ఎంతో అశాంతితో ఉన్నాడు. ఒక గొప్ప వైద్యుడు కనపడ్డాడు. ఆయన వైద్యం చేస్తున్నారు. అయ్యా, నా అదృష్టం మీరా ఇక్కడ ఉన్నారు అని. ఏమీ పర్వాలేదు, నీ భార్యకి ఒక్క వారం రోజుల్లో లేచి వచ్చేస్తుంది, నువ్వు నన్ను నమ్ము, ఈ వారం రోజులు ఇంకా నువ్వు ఇక్కడ ఉంచేసేయి ఆవిడ్ని, ఆవిడ తప్పకుండా బ్రతుకుతుంది, ఆవిడకేం ఇబ్బంది లేదు, ఆవిడ బయటకు వచ్చేస్తుంది అన్నారు. ఇప్పుడు ఆయనకి మనసులో అయ్యో భార్య అనారోగ్యం పాలైందన్న దిగులు ఉండొచ్చు, కానీ ఆయన మాట తనకి ప్రమాణం. వారం రోజులు ఉంచవాయా, నేనున్నాను, నీకేం బెంగలేదన్నారు. ఆయన మాట వలన తాను పైన కష్టపడుతున్నా లోపల శాంతి పొందుతున్నాడు, అది బయటికి వచ్చేస్తుందని. ధర్మ మార్గం అంతే. ధర్మమునందు శాంతి ఎందుకుంటుందో తెలుసా? నేను ధర్మం తప్పానా? నేను ధర్మం వదిలిపెట్టేశానా? నేను ధర్మాన్ని వదిలిపెట్టలేదుగా. భగవంతుడు ఎలా బ్రతకమన్నాడో నేను అలా బ్రతుకుతున్నాను కదా, నా అంతరాత్మకి తెలుసు కదా. నేను అలా బ్రతుకుతున్నప్పుడు నేను ఎందుకు పాడైపోతాను? నేను పాడుకాను, నేను రక్షింపబడతాను ఈశ్వరుడి చేత. ఇది మనిషికి శాంతినిస్తుంది. ఆ శాంతియుతంగా మనిషి ఎంతకాలం ఉంటాడో అంతకాలము ఆలోచనలు ప్రశాంతంగా ఉంటాయి. ఆలోచనలు ఎంతకాలము ప్రశాంతంగా ఉంటాయో శరీరం అంతకాలము ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ధర్మం అన్నది అత్యంత ప్రధానం. ఆ ధర్మ మార్గానికి శాంతి, ఇటు పక్క సహనము, ఒరిపిడి వచ్చిన శాస్త్రాన్ని, గురువుగారు చెప్పిన మాటని, ఇతిహాసములను ప్రమాణంగా తీసుకుని సహనంతో బ్రతుకుతాడు. ఇప్పుడు ఈ ప్రయాణం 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 చేసి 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 చివరికి ఎక్కడికి చేరుతాడు అంటే ఒక గొప్ప ఫలాన్ని పొందుతాడు. ఏమిటా ఫలం అంటే పరమేశ్వరుడే ఆ ఫలం, భగవంతుడే ఆ ఫలం. భగవంతుణ్ణి పొందుతాడు. భగవంతుణ్ణి పొందడం అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇంకొకసారి పుట్టవలసిన అవసరాన్ని పొందడు. అది చిట్ట చివరి మరణం. శరీరంతో వచ్చేశాడు కాబట్టి ఆఖరిసారి శరీరాన్ని వదిలిపెడతాడు. పండన్న తర్వాత దానికి ఒక వాసన ఉండాలిగా. కొత్తపల్లి కొబ్బరి మామిడి పండు అన్నాను అనుకోండి, దాన్ని ఎక్కడ పెట్టినా దానికి సువాసన ఉంటుందిగా. అలా పండుకి వాసన ఏమిటి? కీర్తి. ఆ కీర్తి నిలబడిపోతుంది. ఎప్పుడో ద్వాపర యుగంలో భారతం జరిగింది, ఎప్పుడో త్రేతాయుగంలో రామాయణం జరిగింది. ఇప్పటికీ ఎందుకు రామాయణ భారత భాగవతాలు చెప్పుకుంటున్నావు? ఎందుకు వాటిని చదువుకుంటున్నావు? ఎందుకు వాటిని వింటున్నావు అంటే ధర్మమునందు నీకు పూనిక పోకూడదు. ఆ ధర్మాన్ని పట్టుకుని ముందుకు వెళ్ళాలి. అది అలా వెళ్ళాలి అంటే వాళ్ళు జ్ఞాపకానికి రావాలి. వాళ్ళు అలా బ్రతికి చిట్ట చివర ఈశ్వరుణ్ణి చేరుకున్నారు. వాళ్ళు పొందిన కీర్తిని ఆధారం చేసుకుని మనం ఇప్పటికీ కూడా గ్రంథాలు చదువుతున్నాం. అందుకే ఒక దేవాలయానికి దేవాలయం అన్న ఖ్యాతి శాశ్వతంగా ఎప్పుడు నిలబడుతుంది అంటే మహాభారత ప్రవచనము జరగాలి. మహాభారతమునందు వ్యాసుడు ధర్మ మార్గాన్ని సువ్యవస్థితం చేశాడు. మరి ఇది ఒక మార్గము అని నేను అన్నప్పుడు వెళ్ళకూడనిదైనా కూడా రెండవది కూడా ఒక మార్గం ఉంటుందా ఉండదా?
ఉంటుంది. అదే మార్గము నిషిద్ధ మార్గము, వెళ్ళకూడని మార్గం. ఏ మార్గం అది? దాన్ని అధర్మ మార్గము అంటారు. ఇటువైపు నువ్వు వెళ్ళవద్దు అంటే అటువైపే నేను ప్రయాణం చేస్తాను. ఎందుకు చేస్తాడు మరి? అటు వెళ్ళవద్దు అని చెప్తూ ఉంటే మనుష్యుడై పుట్టి బుద్ధి ఉన్నా కూడా అధర్మ మార్గంలో ఎందుకు ఎడుతున్నాడు అంటే, అధర్మ మార్గంలో వెళ్ళడానికి ఆ మార్గానికి కూడా రెండు అంచులు ఉంటాయి. ఆ రెండు అంచుల మధ్యలో శాంతి పొందుతూ ఉంటాడు, లోపల సంతోషాన్ని పొందుతుంటాడు. ఏమిటా రెండు అంచులు అంటే, ఒకవైపు అహంకారం ఉంటుంది, రెండవ వైపు హింస ఉంటుంది. అది అధర్మ మార్గానికి ఉండేటటువంటి లక్షణం. అహంకారము, నా అంత వాణ్ణి నేను, రామాయణం చెప్పినట్టు నేను ఎందుకు బ్రతకాలి, భారతం చెప్పినట్టు నేను ఎందుకు బ్రతకాలి, ఎవడు చెప్పాడు రామాయణం సత్యమని, ఎవడు చెప్పాడు భారతం సత్యమని, ఎవడు చెప్పాడు వ్యాసుడు సత్యమని, ఎవడు చెప్పాడు వేదములు సత్యమని, ఎవడు చెప్పాడు ఉపనిషత్తులు సత్యమని, నేను సత్యం, నేనేది చెప్తున్నానో అది సత్యం, నేనన్న మార్గంలో వెడతాను తప్ప ఇంకొకరు చెప్పిన మార్గంలోకి నేను వెళ్ళను. ఇది అహంకారం. ఇప్పుడు తాననుకున్న మార్గంలోనే తాను ప్రయాణిస్తానంటాడు. అలా అన్నవాడు ఇతరుల మార్గంలోకి వెళ్ళలేడు కనుక వాళ్ళ మీద మాత్సర్యము పెరిగి హింసకు పాల్పడతాడు. అది దానికి చెల్లెలు. శాంతికి పక్కన సహనం ఎలా ఉంటుందో దీనికి అధర్మ మార్గమునకు ఒక అంచు అహంకారమైతే రెండవ అంచు హింసగా మారుతుంది. ఆ హింస అనేక రకాలుగా ఉండొచ్చు. ఒక్కొక్కచో వాక్కుల చేత హింస. పెద్దలైనటువంటి వారిని అధిక్షేపించి మాట్లాడతాడు. వాల్మీకి మహర్షి ఎవడు అంటాడు, వ్యాసుడెవరు అంటాడు, లేకపోతే ఉపనిషత్తులు రాసిన వాడెవరు అంటాడు, దేవుడెవరు అంటాడు, నింద చేస్తాడు. నిందావాక్యములు పలికి ఎవరైనా మేము ఈ మార్గంలో వెడుతున్నామన్న వాళ్ళుంటే వాళ్ళని అధిక్షేపిస్తాడు. ఇప్పుడు అహంకారం దేనికి వెళ్ళింది అంటే హింసా మార్గమునకు వెడుతుంది. ఇప్పుడు హింస పొందినవాడు ధార్మికుడు అనుకోండి, ఇలా ఎంతమంది బాధపడలేదు? ధర్మరాజు గారు నింద పొందలా? రాముడు నింద పొందలా? రావణాసురుడు మారీచుడి దగ్గరికి వెళ్ళి రాముడు గురించి ఏం చెప్పాడు? తండ్రి ఇంట్లోంచి బయటికి తోసేస్తే బయటికి వచ్చాడు, అధార్మికుడు అని చెప్పాడు. ఏ ధర్మం పట్టుకున్న వాడి మీద అపనిందలు పడలేదు. కాబట్టి రాముడు తట్టుకున్నాడా లేదా? ధర్మరాజు తట్టుకున్నాడా లేదా? నేను తట్టుకుంటానని ధర్మాన్ని పట్టుకుని శాంతి సహనముతో నిలబడతాడు. అధర్మ మార్గంలో వెళ్ళినవాడు అహంకారము చేత హింసా మార్గమునందు పెడతాడు. అది మాటల చేత హింస కావచ్చు, శరీరమును హింస చెయ్యడం కావచ్చు, ఏ రకమైన హింస అయినా కావచ్చు, దాని చేత ఆయన తృప్తి పొందుతుంటాడు. కానీ ఈ మార్గమునకు చిట్ట చివరికి వెళ్ళేటప్పటికీ నేను సంతోషం పొందాను సంతోషం పొందాను అనుకుంటూ ఉంటాడేమో. రామాయణంలో రావణాసురుడు ఎంతమందిని ధిక్కరించాడు. హనుమ వచ్చి చెప్పారు, విన్నాడా? నువ్వెవరివి చెప్పడానికి అన్నాడు. యుద్ధభూమిలో రాముడు చెప్పాడు, విన్నాడా? నువ్వెవరివి చెప్పడానికి అన్నాడు. మారీచుడు చెప్పాడు, విన్నాడా? నువ్వెవరివి చెప్పడానికి అన్నాడు.
తల్లి చెప్పింది కైకసి, విన్నాడా? నువ్వెవరివి చెప్పడానికి అన్నాడు. దుర్యోధనుడి దగ్గరికి వ్యాసుడు వెళ్ళి చెప్పాడు, విన్నాడా? మహర్షులు వెళ్ళి చెప్పారు, విన్నాడా? ధర్మరాజు చెప్పాడు, విన్నాడా? ఎవరు చెప్తే విన్నాడు? ఎవరు చెప్పినా వినడు. అహంకారం. ఆ అహంకారం చేత దుర్యోధనుడు ఎంత హింస చేశాడు, ఎన్ని బాధలు పెట్టాడు. ఎక్కడో అరణ్యవాసం చేసుకుంటున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఘోషయాత్ర చేయడం ఏమిటి? పెద్ద పెద్ద రథాలు పట్టుకుని అందులోకి ఎక్కి ఈయన యొక్క డాంబికాన్నంతటినీ వాళ్ళకి చూపిస్తే, మేము ఏమీ లేదు ఇలా అరణ్యాల్లో పడున్నాం, ఆయన చూడు చక్కగా ఎంత సంతోషంగా ఉన్నాడో అని వాళ్ళు మనసులో కుతకుతలాడి ఏడుస్తారని ఘోషయాత్రకి బయలుదేరాడు. ధర్మం పట్టుకున్న వాడి ముందు ఘోషయాత్ర ఏమైంది? చివరికి పాండవులే రక్షించవలసి వచ్చింది. కాబట్టి అధర్మ మార్గంలో ఉన్నవాడు పేరు పక్కన పెట్టండి, వాడు రావణాసురుడు కావచ్చు, వాడు ఇంకొకడు భారతం దగ్గరికి వచ్చేటప్పటికి దుర్యోధనుడు కావచ్చు. మార్గమునకు ఉండేటటువంటి అంచులు మాత్రం అహంకారము, హింస. నీకు అది అప్పటికి సంతోషంగా ఉండొచ్చు, ఎక్కడికి వెళ్ళినా బోరలు విరిచి గుండెల మీద చెయ్యేసి నా అంత వాణ్ణి నేను అనొచ్చు. కానీ ధర్మ మార్గంలో వెడుతున్నవాడు నేనెంతటి వాణ్ణి అంటాడు. ఎంత గొప్పవాడు కానివ్వండి, ఆయన మాత్రం పెద్దల పడగొన్న భృత్యునికైవడి చేరి నమస్కృతులు చెయ్యువాడు అంటారు పోతన గారు ప్రహ్లాద.